హాయ్ అబ్బా రాజుగారు, thank you so much. ఎంత ఫాస్ట్గా వచ్చేసరే. లైవ్లో ఉన్నారు ప్లీజ్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. ఆన్సర్ మీరు చెప్పకండి, ఓకేనా? ఎవరన్నా చెప్తారేమో చూద్దాం. అచ్చా ఇవాళ రేపు ఆమె నేను చెప్పాను ఆన్సర్ చెప్పకండి అన్న. చూడాలి కదా అసలు ఈ లైవ్కి ఎవరన్నా వస్తారా రారా చూద్దాం. ఈ లైవ్కి అసలు ఎవరు రారు, అందుకే నేను ఇందులో లైవ్ ఆన్ చేయను. లైవ్లో ఉన్నారు ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. వద్దు వద్దు డిలీట్ చేయకలే, ఇంకా వద్దులే అయ్యా, డిలీట్ అన్న ఆప్షన్ they మాకు, నువ్వు నాకు భయం పుడుతుంది ఇప్పటికే. ఉండని ఏం కాదులే కానీ. త్రీ మెంబర్స్ వాచింగ్ అండి, ప్లీజ్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి.
హాయ్ అండి ప్రేమ గారు, welcome live. Good morning. Like okay, thank you so much అండి. లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి. ఎవరు లేరు అనుకుంటా లైవ్లో. రాజుగారు ఉన్నారా? ఏం లైవ్ అయ్యా, భయం పుట్టిస్తుంది లైవ్ నాకు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సైడ్లో ఉండకండి. రాజుగారు ఉన్నారా, వెళ్ళిపోయారా? లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సైడ్లో ఉండకండి. లైక్ ఇచ్చి కామెంట్ చేయండి.
రాజుగారు ఉన్నారా వెళ్ళిపోయారండి బాబు? త్రీ మెంబర్స్ ఉన్నారండి, కామెంట్ చేయండి. Six members watching, five likes. లైవ్లో ఉన్నారు ప్లీజ్ కామెంట్ చేయండి, ఆన్సర్ ట్రై చేయండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. మీ తెలివితేటల్ని నిరూపించుకోండి ఈ లైవ్లో. ఇందులో కూడా ఏమైంది? ఇందులో కూడా ఇందులో ఫస్ట్ నుండి కూడా స్టార్టింగ్ నుండి కూడా ఎక్కువ ఎవరు లేరబ్బా రాజు గారు. చూద్దాం, ఒక పది నిమిషాలు ఎక్కువ చేయను. ఏంటి ఇందులో కూడా చెప్పండి అర్థమయ్యేటట్టు. ఫోర్ మెంబర్స్ వాచింగ్ అండి, కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి.
సింబాడీ డిస్లైక్ అంటే అంటే ఏంటి? నా లైవ్ టార్గెట్ చేస్తారు ఏంది? లెవెన్ కే లెవెన్ కే ఉర్రు కానీ ఏం యూజ్ లేదు ఈ ఛానల్, అసలు గ్రోతే లేదు. ఈ ఛానల్ పెట్టి కూడా త్రీ ఇయర్స్ అవుతుంది అబ్బా. రేపు డిసెంబర్ థర్డ్కో సెవెన్కో అనుకుంటా, త్రీ ఇయర్స్ అవుతుంది. ఫైవ్ మెంబర్స్ ఉన్నారండి. ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఆన్సర్ ఆలోచిస్తుర్రు, చించండి బాబు. ఏమండి మానిటైజేషన్ అయితే ఆ ఛానల్ ఎందుకు పెడతా? లైక్ తీసుకున్నానని చెప్పిన అంటే లైక్ ఇచ్చి కూడా తీయొద్దా? ఇది ఏమైందంటే మానిటైజేషన్ రెండు అంటే వెరిఫికేషన్స్ రెండు వరకు, మూడోది రీయూజ్డ్ పడ్డది, రీయూజ్డ్ కంటెంట్ పడ్డది.
One I mean three years ago. చాలా తక్కువ ఉన్నాయి కదా. అవును, అది గ్రోత్ లేదబ్బా, అందుకే కొత్త. అదిగా కిందలో రియూజ్డ్ పడ్డది, అందుకనే ఇంకా నేను ఆ ఛానల్ స్టార్ట్ చేశాను. ఆ ఛానల్ అయినా క్లిక్ అయిదామంటే ఆ ఛానల్ కూడా గోవింద చేస్తుర్రు. ఓకేనా, ఇంకా లైవ్ ఎండ్ చేసానా? ఇందులో కూడా ఎవరు రావట్లేదుగా. నా దానిలో ముప్పై లక్షల వ్యూస్ ఉన్నాయి. నీకు ఏంటి, నీకు ఛానల్ ఉందా రాజుగారు? ఛానల్ ఉందా మీకు? షార్ట్ వీడియో కామెంట్ పెట్టండి మరి, నేను చూస్తే ఒకసారి. లేదు మరి వ్యూస్ ఎట్లున్నాయి? నా అని పెట్టిరు, నా దానిలో ముప్పై లక్షల వ్యూస్ ఉన్నాయి. ముప్పై లక్షలు అంటే మాట్లాడండి, ఊరికే చెప్పు. నువ్వు నీ నాని ఈ లైవ్లో ఉండు. అయినా నీ గుడ్ మార్నింగ్. ఇద్దరే ఉన్నారు లైవ్లో, రాజుగారు నాని. నాని రా నాని, కొంచెం లైవ్లోకి వచ్చే నాని.
రాధిక గారు హాయ్, welcome live. మంటలు ఆర్పడానికి అంబులెన్స్కి తేడా ఉంటుంది కదా, అదే కదా మరి. లైవ్లో ఉన్నారు, లైక్ చేయండి, కామెంట్ చేయండి. జస్ట్ ఫన్ అబ్బా. లేదు మీకు ఉందనుకుంటా ఛానల్, నేను మీ ఐడి చెక్ చేయలేదు. కాకపోతే సెవెన్ మెంబర్స్ వాచింగ్ అండి. ప్లీజ్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి, లైక్ చేయండి. లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి, ప్లీజ్ లైక్ అండ్ కామెంట్. కానీ బిజీ ఉంది, అందుకే అంబులెన్స్ వచ్చిందేమో ఎవరైనా కాపాడటానికి.
ఉన్నారా నిద్ర పోతుర్రా రాజుగారు? ఓకే, ఇంకా బాయ్ చెప్పబ్బా. పోయి కాసేపు ఒక పది నిమిషాలను బాగుంటాను నేను. టిఫిన్ అన్నీ వేసినాక చేస్తా, ఉప్మా చేస్తా. ఎప్పటి చేస్తే చల్లగా అయిపోద్ది. బట్టలు పిండాలన్నా అంట్లు తోమాలన్నా బయట ఫుల్ చలిగా ఉంది. అది కాక వెదరు మబ్బు పట్టింది బాగా. పోయి కాసేపు డొలతా ఇంకా. నాని హాయ్ నాని, బంగారు కొండ వచ్చే నాని, మయ్య కాదు నువ్వు తండ్రి కాదు, బంగారు కొండ కాదు, రామ్మ ఉండు నాని, హండ్రెడ్ పర్సెంట్ హైడ్లో నువ్వు. నాని ఇందులోనైనా కామెంట్ పెట్టమ్మా. ఆ ఛానల్లో బ్లాక్ చేస్తా, టైం అవుట్ చేస్తాను కానీ ఇందులో కాదుగా. తీగ వచ్చే తీగేంది, తీగ ఎందుకు వచ్చింది నాని? ఒకటి ఆలోచించు, నేను ఆ ఆ ఛానల్లో టైం అవుట్ చేస్తాను, ఈ ఛానల్లో చెప్పలేగా, ఇందులో రావచ్చు ఇప్పుడు నువ్వు. ఏమంటావు? నువ్వు హైడ్లోనే ఉన్నావు అబ్బా. దేవుడా. రాజుగారు వచ్చే వచ్చే నాని వచ్చే. సిక్స్ మెంబర్స్ ఉన్నారండి, ప్లీజ్ ఆన్సర్ ట్రై చేయండి, తెలిస్తే కామెంట్ చేయండి. వచ్చిన నాని దావత్ తెచ్చి.
లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి. ఫైవ్ మెంబర్స్ ఉన్నారండి, ఎందుకు హైడ్లో ఉంటున్నారు? రాజుగారు ఎంతసేపు అయింది? ట్వంటీ వన్ మినిట్స్ అయింది. ఆ బొక్కలు తినేసి వచ్చింది కాబట్టి ఇంక రావట్లేదు, హైడ్లో ఉంటుంది. సరే ఫైవ్ మెంబర్స్ ఒక్కళ్ళు కూడా చార్జ్ చేస్తలేరు. ఓకేనా? ఇంకా సరే రాజుగారు ఇంకా బాయ్. నాకు ఒక్కసేపు నిద్రలో పోతాను నేను ఒక పది నిమిషాలు. మళ్ళీ పిల్లలు లేస్తే స్నానాలు, స్కూల్కి పనే సరిపోతుంది. ఈరోజు ఏమన్నా పని చేయను అసలు. పోదాం అనేసరికి లెవెన్ మెంబర్స్ వచ్చారబ్బా, ఒక్కరు కూడా ఆన్సర్ చేయట్లేదు అసలు. ఆన్సర్ ట్రై చేయండి ఫ్రెండ్స్. తెలివిగల అయితే ఏమంటే చేస్తారు, తెలివి లేదనుకుంటా అందుకే హైడ్లో ఉంటారు.
రాజుగారు ఉన్నారా? సైలెంట్ అయ్యారు. నూట పది యాభై లైకులు ఏడా? నూట పది మంది ఎక్కడ చూస్తున్నారు? యాభై లైక్లు ఎక్కడ ఉన్నాయి మనకి? అవును, ఏమో ఆశ పెడతారుగా. కనీసం ఆ లైవ్లో అసలు ఆ లైవ్ లైవ్ ఆలోచిస్తున్న భయం పడుతుంది నాకు. ఓకేలేండి, ఇంకా మరి ఒక్కళ్ళన్నా ఆన్సర్ చేయట్లేదు, ఎవరికి బ్రెయిన్ లేదు. అది కనీసం ట్రై అయినా చేస్తాను, ట్రై కూడా చేయట్లేదు. Bye, thank you so much అండి రాజుగారు.